నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలో గల సరయు కన్వెన్షన్ హాల్లో కొమరం భీం క్లస్టర్ విజయ సంకల్ప యాత్రకు సంబంధించిన కార్యక్రమంపై భాజపా కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. సమావేశంలో భాజపా నాయకులు మాట్లాడుతూ, ఇప్పటి వరకు భాజపా పార్టీ చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించినందుకు హర్షం వ్యక్తం చేస్తూ, ఇకపై కూడా ఎంతో పోరాట ప్రతిమను చూపాలని కార్యకర్తలకు తెలియజేస్తూ పలు అంశాలపై దిశానిర్దేశం చేశారు. అదేవిధంగా ఎంపీ అరవింద్ మాట్లాడుతూ, పార్టీ కోసం కృషి చేసే వారికే పదవులైనా తగిన ఫలితమైనా ఉంటుందని, దేశం మొత్తంలో ఇప్పటి వరకు 58 చక్కెర కర్మాగారాలను ప్రారంభించామని, బోధన్లో ఉన్న చక్కెర కర్మాగారాన్ని పునఃప్రారంభించే సత్తా కేవలం భాజపాకి మాత్రమే ఉందని తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు నరసింహారెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేడపాటి ప్రకాష్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి, అసెంబ్లీ కన్వీనర్ కుర్రెల శ్రీధర్, జిల్లా కార్యదర్శి సుధాకర్ చారి, జిల్లా మరియు నియోజకవర్గ స్థాయి సీనియర్ నాయకులు, వివిధ మండలాల అధ్యక్షులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదో ఎంపీ అయిపోయి అవినీతి చేసుకొని ప్రతి కాంట్రాక్టర్ల కమిషన్లు మింగి కల్వకుంట్ల కవిత లెక్క మనం నడవలేదు. రూపాయి కమిషన్ లేకుండా నిజామాబాద్ పార్లమెంట్లో అభివృద్ధి చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాము. ఇవాళ పేపర్లలో కూడా గత కొద్ది రోజుల నుంచి నేను ఫాలో అప్ చేస్తున్నా. ఇవాళ పేపర్లో కూడా మన 120 కోట్లతోటి మన ఫ్లైఓవర్ కూడా శాంక్షన్ అయిపోయింది బోధన్లో. మన అర్సపల్లి బోధన్ నరేంద్ర మోడీ గారి సంక్షేమ పథకాలు ఇంటింటికి చేరాయి. అన్ని రకాలుగా అన్ని రంగాల్లోనూ మోడీ గారి నాయకత్వం బలపడ్డది. భారతీయజనతా పార్టీ మన ప్రాంతంలో బలపడ్డది. దయచేసి అందరూ కూడా ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ ఎలక్షన్లలో నేను చెప్తా ఉన్నా, పార్లమెంట్ ఎన్నికలు అయితే మోడీ ఎన్నికలు. మోడీ ఓటు వేయాలా లేదా ప్రతి భారతీయుడికి తెలుసు. ఓళ్ళని అడిగినా ఏ పార్టీని అడిగినా మోడీకి వేస్తామంటారు. కాబట్టి సీనియర్ కార్యకర్తలకు చెప్తా ఉన్నా, ఎవరికైతే లోకల్ బాడీస్లో కంటెస్ట్ చేసే ఉద్దేశం ఉందో, ఎంపీటీసీ అయితే మీ గ్రామంలో, జెడ్పీటీసీ అయితే మీ మండలంలో ఎక్కడెక్కడ పనులు సెట్ చేసుకోండి, బూత్ స్థాయిలో ఆర్గనైజేషన్ పెంచుకోండి. మున్సిపాలిటీ కూడా గెలవాలి మనం. మున్సిపాలిటీ కూడా హిందువులు ఉన్న మున్సిపాలిటీ మొత్తం గెలవాలి. తుర్కోలు ఉన్న మున్సిపాలిటీ ఏం చేద్దాం నేను చూస్తా, అవన్నీ నాకు వదిలేదు. హిందువులు ఎక్కువ ఉన్న వార్డులన్నీ కూడా మనం గెలవాలి.
పర్ఫార్మెన్స్ బట్టి పార్టీలో అవకాశాలు దొరుకుతాయి. పని చేస్తేనే అవకాశం దొరుకుతుంది. నాకు టికెట్ పోయినసారి ఇచ్చారంటే రికమెండేషన్ కాదు, పని చేస్తున్నా కాబట్టి. ఇప్పుడు మళ్ళీ ఇస్తుంది, ఎందుకంటే అసెంబ్లీలో మేము పర్ఫార్మెన్స్ చేసినాం కాబట్టి ఇస్తుంది. కాబట్టి ఒకసారి పోయినసారి అసెంబ్లీ అభ్యర్థి లేకుండే 2018లో ఎవరు లేరని ఆర్మూర్కి తెచ్చిపెట్టి గట్ల లేదు పార్టీ. అభ్యర్థి ఇంపోర్టెడ్ అభ్యర్థి తెచ్చుకునే పరిస్థితి భారతీయజనతా పార్టీ నిజామాబాద్ పార్లమెంట్లో లేదు. కాబట్టి సీనియర్ లేదు, జూనియర్ లేదు, పార్టీ పట్టు ఎవరు పెంచుకుంటారో వాళ్ళకే టికెట్లు వస్తాయి. ఇక తుర్కోలకు కూడా చెప్తా ఉన్నా, ఏం చేసిండ్రు, ఏం చేసిండ్రు, బీజేపీ వాళ్ళకి వేయద్దు అని చెప్తా ఉన్నారు చాలా మంది. మేమేమో సబ్కా సాత్ సబ్కా వికాస్ అనుకుంటా ఓట్లు వేయదు నాయన, మీకే మంచిది అని చెప్పుడు తిరుగుతా ఉంటే లాస్ట్లో ఒకడు గడ్డం పెంచుకొని మీసాలు తీసేసుకోవడం ఒకడు వస్తాడు. ఓడు వచ్చి మొత్తం వాతావరణం చెడగొట్టి పీకుతాడు. మళ్ళీ కుక్క కుక్క వాకర్ నాయకంటే అయిపోతాం. ఇగో మీరు తినే తిండి ఫ్రీ రేషన్ ఇచ్చేది మోదీ. మీరు బీమార్లై హాస్పిటల్లో పడితే మీకు బిల్లులు కట్టేది ఆయుష్మాన్ భారత్ మోదీ. మీ మైనారిటీ స్కూళ్ళకి ఫండింగ్ మొత్తం కేంద్ర ప్రభుత్వం దగ్గర వస్తున్నది. దాన్ని మేము అనేక మార్లు రివ్యూ కూడా చేసినాం దిశ మీటింగ్లో. మీ విద్య, మీ వైద్యం, మీ భోజనం, ఇంట్లో స్టవ్ అంటించాలంటే ఉజ్వల కనెక్షన్, ఆ స్టవ్ అంటించినాక వండే రేషను మోదీ. అన్నిటికీ మళ్ళా ఇక్కడ ఏమనుకుంటాడు ఆ వేరే పార్టీ వాడు, బీఆర్ఎస్ వాడు, షాదీ ముబారక్ పైసలు ఇస్తున్నాం కదా అని. మైనారిటీ వెల్ఫేర్ ఫండ్ కేంద్రం మీద వచ్చే దాంతో షాదీ ముబారక్ పైసలు ఇస్తారు. మిమ్మల్ని తుర్కోలని బీఆర్ఎస్ వాడు కానీ కాంగ్రెస్ వాడు కానీ వాడుకున్నోడు మాత్రం పరిచయం చేస్తూ ఉంటారు. బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి అని కాంగ్రెస్ వాడు కొట్టించిండు. తుర్కోలందరూ పరిశాన్ అయిపోయి ఇదే నిజంగా చూస్తే అనుకుని కాంగ్రెస్ వాడు కొట్టేసి, కాంగ్రెస్ వాడు ఓటేసి పార్లమెంట్ ఎన్నికలు రాగానే దేశం మొత్తం కాంగ్రెస్ ఖాళీ కాబట్టి ఇప్పుడు మళ్ళీ తుర్కోడు పరిశాన్. మళ్ళా అరే నీ అమ్మ ఈయన తీసిపెట్టి ఈ ముసలోడు కేసీఆర్ ఎంతో అంతో బీజేపీతో కొట్టానుకుంటే ఇప్పుడు ఇంటికి పోతే ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు, ఇంత ముందు అందరూ బీజేపీ. ఈ పక్కకి అశోక్ చవాన్ వీకిండు, జర ఒకడు బొంబాయిలో మిలింద్ వీకిండు.